Hi friends, welcome to our channel. నేను మీ పవన్ కుమార్. ఈరోజు ఒక వినూత్నమైన ప్రయోగంతో మీ ముందుకు వచ్చాను. ఓ చిన్న కథ. ఒక సగటు మనిషికి అనుకోకుండా ఒక సంఘటన ఎదురైతే అతని హావభావాలు ఎలా ఉంటాయో అని చెప్పేటువంటి ఒక చిన్న కథా ప్రక్రియ. కథ శీర్షిక సగటు మనిషి అతని హావభావాలు. నిరాశతో మొదలు ఉదయం. నవ్వే పాపను చూశాను, నవ్వాను, ఒక సంతోషం. అప్పు కట్టేయాలి ఆలోచనలతో నడిచాను, అంతా దిగులు. ఏదో మూట కనిపించింది అక్కడ, ఆలోచన. చటుక్కున ఎత్తుకొని ఉరికాను, పరుగు. ఎవరిలో ఎవరూ లేని చోట నెమ్మదిగా విప్పసాగాను, కాస్త భయం. నవ్వుతున్న బోసి గాంధీ బొమ్మ నోట్లు, ఎంతో ఆశ్చర్యం. ఇక్కడ ఎవరు పారేసుకున్నారు, ఒక ఆలోచన. మనకే దొరికింది, ఇక నాదే, ఆశ. హమ్మయ్యా నువ్వున్నావయ్యా దేవుడా, ప్రార్థన. హమ్మో, ఎక్కడ దాచాలి, ఎలా తీసుకెళ్ళాలి, ఒక మంతనం. కష్టపడి ఇంటికి చేరాడు, శ్రమ. డబ్బు ఉంది కానీ నిద్ర లేదు, భయం. మసకగా నిద్ర పట్టింది, కునుకు. బూట్ల చప్పుడు, తలుపులు టకాటకా బాదుతున్న పిడికిళ్ళు లాఠీలు, ఒక భయోత్పాతం. సార్, ఇదిగో దొంగ దొరికాడు, దొంగ ఇతనే. చేయని నేరానికి ఒక మరక. నేను దొంగను కాదు, దొంగను కాదు, వదిలేయండి. బ్రతిమిలాడటం. చెంప చెల్లుమంది, కన్నీరు బయటపడింది, నిద్దుర చెదిరిపోయింది, మెలకువ. చుట్టూరా చూశాను, భార్యా పిల్లలు నిద్రపోతున్నారు. అసలు జీవితం అంతే. సరాసరి వెళ్ళి ఆ సంచి ఎక్కడ దొరికిందో అక్కడే వదిలేశాను. ఇది నాది కాదు అని చీటీ రాసి, ఒక ప్రాయశ్చిత్తం. ఇంటికొచ్చి నిద్రపోయాను, మనశ్శాంతి. పాప నా గుండెలను తన్నింది, ఏదో ఆనందం. మా ఆవిడ చాయ్ చేస్తూ ఉంది, ఏదో పాట పాడుతూ, ఒక ఉల్లాసం. ఇవాళ పని తప్పక దొరుకుతుంది, దిగులు పడకండి అంది తను నవ్వుతూ, ఒక భరోసా. ఇక లేచాను, సరికొత్త ఉదయం మొదలు. ఆశల పల్లకి జీవితాన్ని మోయడానికి సిద్ధం. గుమ్మం దగ్గర కాలికి ఏదో అడ్డు తగిలింది. ఆశ్చర్యం, అదే సంచి, ఒక నవ్వు బొమ్మతో. ఇది ఇక నీదే అనే చీటీతో సంభ్రమాశ్చర్యం. చేతులు జోడించి నువ్వు ఉన్నావయ్యా దేవుడా అన్నాను. మళ్ళీ కృతజ్ఞతతో మొదలు, మళ్ళీ నవ్వుతూ జీవిత చదరంగం. ఇదే కదా సగటు మనిషి జీవితం.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. ఎవరైనా మన మిత్రులతో సబ్స్క్రైబ్ కూడా చేయించండి. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ పవన్ కుమార్.